అందరికీ ప్రైజ్ the lord. నేను ఫిఫ్త్ మాట మీ ముందు కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. ఇప్పుడు దాకా నా ముందు చెప్పిన వాళ్ళంతా కూడా చెప్పినట్టుగానే ఎవరైనా ఒక మనిషి చని చనిపోయేక ముందు మాట్లాడే ప్రతి ఒక్క మాట కూడా చాలా ఇంపార్టెంట్ అని మనం తెలుసుకుంటాం. దేవుడు కూడా అదే విధంగా చనిపోయే ముందు సెవెన్ మాటలు పలికారు. దాంట్లో ఫిఫ్త్ మాటని నేను ఒకరి నుంచి తెలుసుకున్నాను. ఆ మాటలు దాంట్లో నుంచి కొన్ని మీకు షేర్ చేయాలని నేను అనుకుంటా ఉన్నాను. దానికంటే ముందు ఒక చిన్న ప్రేయర్తో స్టార్ట్ చేయాలని నేను అనుకుంటా ఉన్నాను. ప్రేయర్ చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మీకు వందనాలు. మరి ఏ యోగ్యత ఏ ధన్యత లేకపోయినప్పటికీ ఈ విధంగా నించొని మరి దేవా కొన్ని మాటలు షేర్ చేసుకోగలగటానికి నీవు ఇచ్చిన యొక్క ధన్యతను బట్టి మీకు వందనాలు. దేవ, ఇక్కడ చెప్పేది నేను కాదు కానీ మరి నా నుంచి కొన్ని మాటల వరకు మీరు తెలియజేస్తూ రమ్మని వేడుకుంటా ఉన్నాను. నా జ్ఞానము నా మాటలు మాత్రం ఎంతో మాత్రం కాదు కానీ నీవు మాట్లాడమని వేడుకుంటూ నన్ను నేను నీ చేతిలో ఎత్తిపెట్టుకుంటూ సహాయాన్ని దయచేయమని, నీ కృపను చూపమని యేసునామం బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. మనం చూసినట్లయితే యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమై ఉన్నదని ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిక గొనుచున్నాను. ఇక్కడ మనం ఈ వర్డ్ విన ఈ వర్స్ వినంగానే మనకు ఒక త్రీ థింగ్స్ అనే దాన్ని మనం అర్థం చేసుకోగలుగుతాం. ఏంటి అంటే అక్కడ ఫిజికల్ ఫస్ట్ దేవుడు అక్కడ శారీరకంగా బాధపడుతున్నాడు అని ఫస్ట్ విషయం తెలుసుకోగలుగుతాం. ఇంకోటి ఏంటి, సెకండ్ సెకండ్ థింగ్ మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే దేవుడు అక్కడ లేఖనంలో నెరవేర్పు కోసము ఆ మాట పలికి ఉన్నాడని మనం అర్థం చేసుకోగలుగుతాం. థర్డ్ థింగ్ ఏంటి అంటే ఆయన మన దాహాన్ని కూడా తీర్చగలడని మనం తెలుసుకోగలుగుతాం. అయితే ఫస్ట్ ఫస్ట్ థింగ్ ఆయన శారీరకంగా బాధపడుతున్నారు అని చెప్పుకున్న ఎలా చెప్తున్నాము అంటే అక్కడ మనం ఆ వచనంలో ఫస్ట్ చూసినట్లయితే నేను దప్పిక కొంచున్నానని దేవుడు నార్మల్గా చెప్పలేదు. దానికి ముందు కొన్ని వర్డ్స్ని కోట్ చేసి చెప్పారనమాట. ఏంటి అంటే అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమై ఉన్నదని ఎరిగి, అంటే దేవుడు ఎందు నిమిత్తమైతే ఈ లోకానికి వచ్చి ఉన్నాడో అంటే మన పాపముల నిమిత్తమైన చనిపోవాలని చెప్పి తండ్రి చిత్తం అనేది ఉంది. ఆ పని నెరవేర్చడానికి దేవుడు ఈ లోకానికి వచ్చారు. ఆ ఆ పనిని ఆ పని ఇప్పుడు దేవుడు మన కోసం సిలువ మీద ఏంటి ఎన్నో దెబ్బలు పొందాడు, ఎంతో అపహాస్యాలకు ఆయన లోనయ్యాడు. అదేవిధంగా ఆ సిలువలో కూడా వేలాడాడు. అదంతా ఒక కంప్లీట్నెస్ అనే దానికి వచ్చింది అక్కడ. అంటే సమస్తం కూడా అంటే ఆయన రక్షణ కార్యాన్ని ఎట్లా లాస్ట్ వరకు వచ్చేసింది. ఇంకా కొ-, ఆయన చనిపోతే ఇంకా మానవాళికి అందరికీ రక్షణ వస్తుంది. ఆ పని అనేది అక్కడ కంప్లీట్ అవుతుంది. అదేవిధంగా మనం చూసినట్లయితే ట్వంటీ సిక్స్త్ వర్స్లో దేవుడు తన తల్లి బాధ్యతను కూడా తన శిష్యునికి అప్పచెప్తాడు అనమాట. అంటే సమస్తం కూడా ఒక, అక్కడ ఒక కంప్లీట్నెస్కి వచ్చేసిన, వచ్చేస్తుందని మనం అక్కడ అర్థం చేసుకోగలుగుతాం. అందుకు దేవుడు అక్కడ ఆ, ఆ వర్డ్ని కోట్ చేశాడు అనమాట. సమస్తమును అప్పటికి సమాప్తం అయి ఉన్నదని యేసు ఎరిగి అప్పుడు దేవుడు ఏమన్నాడు, నేను దప్పిక కొనుచున్నాను అని అంటా ఉన్నాడు. ఈ మాట ద్వారా, నేను దప్పిక కొనుచున్నాను అన్న ఈ మాట ద్వారా దేవుడు మన కొరకు శారీరకంగా కూడా ఎంత బాధపడ్డారో మనం అక్కడ అర్థం చేసుకోగలుగుతున్నాం అనమాట. ఈ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక, ఒక కాయిన్, ఒక కాయిన్కి టూ సైడ్స్ ఏ విధంగా అయితే ఉంటాయో, ఇప్పుడు ఈ వర్డ్కి కూడా మనం దీనికి ఒక స్పిరిచువల్ ఆత్మీయంగా ఒక మీనింగ్ అనేది ఉంది. అదే విధంగా మనం ఈ విధంగా కూడా next side of the coin మనం చూసినట్లయితే దీన్ని ఎక్స్ప్లెయిన్ చే అంటే ఆ వర్డ్కి ఎంత స్పిరిచువల్ మీనింగ్ ఉంది అని దేవుడు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏదో క్యాజువల్గా నేను దప్పిక కొని ఉన్నానని చెప్పలేదు, కానీ ఆ, ఆయన నిజంగానే అక్కడ తీవ్రమైన దాహాన్ని కలిగి ఉన్నాడు అనమాట. అంటే ఒక మనిషి ఆ, అంత బాధపడుతున్నప్పుడు ఒక మనిషి ఎంతైతే అంటే అన్ని దెబ్బలు పొంది అంత రిజెక్షన్ గుండా వెళ్తున్నప్పుడు ఒక మనిషి ఎంతైతే బాధపడతాడో అంతకంటే ఎక్కువగా దేవుడు అనేది అక్కడ బాధపడ్డాడు. అంటే దీని ద్వారా మనం ఏం తెలుసుకోగలుగుతున్నాం, Jesus Christ hundred percent God and hundred percent man అని మనం తెలుసుకోగలుగుతాం. ఆయన హండ్రెడ్ పర్సెంట్ మ్యాన్గా అక్కడ మన పాపముల నిమిత్తము అంతగా బాధపడ్డాడు అనమాట. దీని, దీని ద్వారా మన పాపముల నిమిత్తం దేవుడు ఎంతగా బాధపడ్డారో మనం కొంచెం వరకు అక్కడ అర్థం చేసుకోగలుగుతాం. అయితే అక్కడ మనకి ఫస్ట్ థింగ్ నేను చెప్పినట్టు శారీరకంగా ఆయన బాధ బాధపడుతూ ఆ మాటను చెప్పారు. రెండవది ఆ వచనంలో మనం చూసినట్లయితే సెకండ్ లైన్లో లేఖనము నెరవేరునట్లు అని ఉంది. శారీరకంగా బాధపడుతూ మాత్రమే కాదు, లేఖనాలు నెరవేరు నెరవేర్చబడటానికి కూడా ఆయన మాటని చెప్పారు. ఈ లేఖనాలు ఎక్కడ ఉన్నాయి అంటే ఆ, కీర్తనలు ఇరవై రెండవ అధ్యాయము పదిహేనవ వచనం.
నా బలము ఎండిపోయి
నా బలము ఎండిపోయి చిల్ల పెంకు వలె ఆయెను.
చీల పెంకుల వలె ఆయెను.
నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది. నీవు నన్ను ప్రేతాల భూమిలో పడవేసి పడవేసి ఉన్నావు.
నీవు
ఇక్కడ దావీదు, ఆ, దావీదు గారు రాస్తూ, ఆ, ఈ మాట, ఆ, నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది, నీవు నన్ను ప్రేతాల భూమిలో పడవేసి ఉన్నావు. ఈ మా ఈ ప్రాఫెసీ మనకి అక్కడ గాస్పల్ ఆఫ్ జాన్లో నేను దప్పిక కొని ఉన్నాను అని చెప్పి, ఆ, అక్కడ ఫుల్ఫిల్ అయింది అనమాట. అదేవిధంగా సేమ్ ఇదే ప్రాఫెసీ కీర్తనలు sixty ninth chapter one to three వర్సెస్లో మనం చూడగలుగుతాం. మళ్ళీ దేవా
దేవా, జలములు నా ప్రాణము మీద పొర్లుచున్నవి, నన్ను రక్షింపుము.
నిలుకని one two three
వారు వారి చేతులు నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకలు త్రాగనిచ్చిరి.
one two three దేవా, జలములు నా ప్రాణము మీద పొర్లుచున్నవి, నన్ను రక్షింపుము. నిలుక ఇయ్యని అగాధమైన దొంగ ఊబిలో నేను దిగిపోవుచున్నాను. అగాధ జలములలోనే నేను దిగబడి ఉన్నాను. వరదలు నన్ను ముంచివేయుచున్నవి. నేను మొరపెట్టుట చేత అలసి ఉన్నాను, నా గొంతుక ఎండిపోయాను. నా నా దేవుని కొరకు కనిపెట్టుట చేత నా కన్నులు క్షీణించుచున్నవి. ఇక్కడ కూడా దావీదు గారు రాస్తూ ఏం చెప్తున్నారు? జలములు నా ప్ర నా ప్రాణం మీద పొర్లుచున్నవి, నన్ను రక్షింపు. అంటే ఇక్కడ మనం ఆ, ఏం అర్థం చేసుకోగలమంటే, ఇప్పుడు దేవుడు శిలువ మీద వేలాడినప్పుడు మన ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్క మానవుడి పాపం అంతా ఆయన మీద పడింది. ఆ పాపంలో ఆయన కూరుకుపోతున్నాడు. ఈ ప్రాఫెసీ మనకి కూరికిపోతున్నాడు. ఆయన దేవుడికి మొరపెట్టు మొరపెడుతున్నాడు కానీ సారీ మొరపెట్టుట చేత అలసిపోతున్నాడు, ఆయన గొంతుకు ఎండిపోతున్నాను అని ఇక్కడ దావీదు గారు చెప్పిన ఈ వాక్యము, ఈ ప్రాఫెసీ మనకి గాస్పల్ ఆఫ్ జాన్లో ఫుల్ఫిల్ అయిందనమాట. ఈ విధంగా లేఖనాల నెరవేర్పు కొరకై ఆ, లేఖనంలో నెరవేర్పు కొరకై దేవుడు నేను దప్పిక కొనుచున్నాను అని చెప్పి చెప్పి ఉన్నారు. ఆ, మనము లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో చూసుకున్నట్లయితే మనుష్య కుమారుని గురించి ఏ ఆ, మాటలైతే చెప్పబడి ప్రవక్తల చేత చెప్పబడి ఉన్నాయో అవన్నీ నెరవేరుతాయని దేవుడు ముందుగానే చెప్పాడు. సో ఇవన్నీ ఫుల్ఫిల్ అవ్వటం కోసం అని చెప్పి ఆ, చెప్పడం కోసం దేవుడు ఈ మాటను పలికి ఉన్నాడు అనమాట. అదేవిధంగా ఆ, నేను చెప్పిన టూ థింగ్స్ అయిపోయినాయి. ఏంటి? శారీరకంగా ఒక ఆ, బాధప బాధపడుతూ చెప్పి ఉన్నారు. సెకండ్ థింగ్ ఏంటి అంటే ఆ, లేఖనాల నెరవేర్పు కొరకై జరుగుతుందని. అసలు ఆ మాట దేవుడు అసలు ఎందుకు అనవలసి వచ్చింది? ఆ- ఆ, అంటే దప్పిక కొంచున్నాను ఆ అనుభవం గుండా దేవుడు ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందంటే, ఆ, మనం ఒకవేళ స్టార్టింగ్లో చూసుకుంటే ఆదామ్ అండ్ అవ్వని చూసుకున్నట్లయితే దేవుడు వాళ్ళకి ఫస్ట్ ఏదెను తోటలో ఉంచినప్పుడు వాళ్ళకి ప్రతి అవసరాన్ని ఉంచాడు. అంటే ఫుడ్ కానీ వాటర్ కానీ, అదేవిధంగా గాడ్తో ఆయన ప్రెజెన్స్ని ఎక్స్పీరియన్స్ చేసి మంచిగా ఎంజాయ్ చేసే ఎక్స్పీరియన్స్ని కానీ ప్రతిదీ కూడా దేవుడు అక్కడ సమకూర్చి ఉన్నాడు. అదే మనం జెనసిస్ ఆదికాండము టూ టెన్లో చూసినట్లయితే ఆ, అక్కడి నుంచి ఒక గొప్ప నది ప్రవహిస్తుంది, బయలు వెళ్తుంది అన్న మాట కూడా మనం చూడగలం. అంటే ఎవ్రీథింగ్ అక్కడ దేవుడు వాళ్ళకి సమకూర్చి పెట్టాడు. బట్ ఎప్పుడైతే ఆదాము దేవుని మాట వి- ఆ, అవిధేయత చూపి ఏదైతే ఆ, పండు తినొద్దన్నాడు అది తిన్నాడో అప్పుడు ఏమైంది? దేవుడితో ఉన్న రిలేషన్ అంతా కట్ అయిపోయింది. అంటే పాపం నుంచి వచ్చిన కాన్సిక్వెన్సెస్ అన్ని కూడా వాళ్ళు ఫేస్ చేశారు. అంటే ఆకలిని ఫేస్ చేశారు, దేవుడి నుంచి వచ్చిన ఆ ఎడబాటును ఫేస్ చేశారు, అదేవిధంగా దాహాన్ని కూడా వాళ్ళు ఫేస్ చేశారు అనమాట. అంటే ఇక ఆ, ఇక్కడ ఏంటి అంటే ఆ, మ- ఆ, ఆదాము అవ్వ అయిపోయిన తర్వాత వాళ్ళతో ఇప్పుడు గాడ్కి రిలేషన్ అనేది కట్ అయిపోయింది. ఆ తర్వాత అబ్రహాం అనే వ్యక్తిని దేవుడు చూస్ చేసుకొని దేవుడు ఆయనని నీకు గొ- నిన్ను గొప్ప జనంగా చేస్తానని, నేను నీకు దేవుడుగా ఉంటాను, నువ్వు నాకు ప్రజలుగా ఉండాలి అని ఆ, ఉంటాము అని చెప్పి కూడా దేవుడు వాగ్దానం చేస్తాడు. చేసి వాగ్దానం చేసి కొన్ని నిబంధన ఆజ్ఞలను వాటికి ఇస్తాడు, వారికి ఇస్తాడు. ఇప్పుడు ఆజ్ఞలను ఆ, విన్న వారికి ఆశీర్వాదాలు ఉంటాయని చెప్పారు. అదేవిధంగా వినని వారికి కొన్ని శాపాలు కూడా ఉంటాయని చెప్పారు. ఆ శాపాలలో దాహం కూడా ఒక శాపం అన్నమాట. అది మనం ఎక్కడ చూడగలుగుతాము అంటే ద్వి- ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనంలో మనం చూడగలుగుతాం. ఆ, నేను చదివేస్తున్నాను, టైం లేట్ అవుతుంది కాబట్టి. గనుక ఆకలి దప్పులతోనూ వస్త్రహీనతతోనూ అన్ని లోపములతోనూ యెహోవా నీ మీదికి రప్పించు నీ శత్రువులకు దాసుడవగుదువు అని చెప్పి ఆ- ఆ యొక్క శా ఆ శాపం మనం చూడగలుగుతాం. అదేవిధంగా ఆ, ఐ ఆ, ఐజే సారీ తర్వాత ప్రజలు కూడా దేవుణ్ణి వదిలేసి విగ్రహారాధనను చేస్తున్నప్పుడు దేవుడు వాళ్ళని హెచ్చరిస్తూ అంటాడనమాట. హెచ్చరి ఆ, హెచ్చరించి చెప్తూ ఉంటాడు, నిన్ను ని- ఆ, యెషయా వన్ థర్టీలో నీరు లేని తోట వలె అగుదురు అన్న మాటను కూడా చెప్తూ ఉంటాడు. ఇప్పుడు ప్రజలందరూ ఏంటి పాపం చేసి దేవుడితో రిలేషన్ అనే దాన్ని కట్ అయిపోయారు కట్ అయిపోయారు. అలాగని దేవుడు మనల్ని చూసి వదిలేయలేదు. సో దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి తండ్రి అయిన దేవుడు కుమారుని మన కోసం ఈ లోకానికి పంపించి ఉన్నారు. ఆ కాలింగ్ మనకి ఎక్కడ తెలుస్తుంది అంటే యెషయా యాభై ఎనిమిది పదకొండులో మనం, సారీ యాభై యాభై ఐదు ఒకటిలో మనం చూడగలుగుతాం. ఏంటి అంటే దప్పి కొని గొనిన వారలారా నా యొద్దకు రండి. సో ఎప్పుడైతే మనము ఆయన యొద్దకు, జీసస్ క్రైస్ట్ దగ్గరికి ఎప్పుడైతే మనం వస్తామో మనతో గాడ్కే మధ్య గాడ్కే మనకి ఉన్న ఆ రిలేషన్ ఏదైతే ఆదాము ద్వారా కట్ అయిపోయిందో ఆ రిలేషన్ అనేది కట్టబడుతుంది అనమాట. అదేవిధంగా దేవుడు మనకి ఇక్కడ ఒక ప్రామిస్ని కూడా చేస్తున్నాడు. ఎవరైతే ఆయన దగ్గరికి వస్తారో ఐ యెషయా యాభై ఎనిమిది పదకొండులో నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండెదవు అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఇవన్నీ మనకి దేవుడు ప్రామిస్ చేస్తా ఉన్నాడు అనమాట. అదేవిధంగా యోహాను సువార్త, ఆ, యోహాను సువార్తలో మనం సమరయ స్త్రీ స్టోరీని కూడా మనం చూస్తాం. ఆమెకి ఏం చెప్తాడు, ఈ ఫిజికల్గా ఏవైతే వాటర్ కనిపిస్తున్నాయో ఆ వాటర్ తాగిన వాళ్ళు తర్వాత దప్పిక కొంటారు, కానీ ఎవరైతే నేనిచ్చు నీళ్ళను తాగుతారో వాళ్ళు ఎన్నటికీ దప్పిక దప్పికొనరు అని చెప్పి దేవుడు మనకి ప్రామిస్ చేస్తూ ఉన్నాడు అనమాట. సో అదేవిధంగా మనం జో యోహాను సువార్తలో నా యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నడూను దప్పికొనడు అన్న మాటను కూడా మనం చూడగలుగుతాం. సో ఇప్పుడు ఆ జీవజలాన్ని ఇచ్చే ఎవరైతే క్రీస్తు ఉంటా ఉన్నారో ఆ రి-, ఆయన దగ్గరికి మనం వచ్చినప్పుడు మన రిలేషన్ అనేది మళ్ళీ దేవుడితో రీకన్స్ట్రక్ట్ అవుతుంది, రీబిల్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ దాహం అనేది దేన్ని రిప్రజెంట్ చేస్తుంది అంటే మనతో దేవునికి తెగిపోయిన ఆ బంధం, మన-, ఆ రిలేషన్ అనేది దాన్ని రిప్రజెంట్ చేస్తుంది. దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు మన మన కోసం వచ్చారు. ఎప్పుడైతే ఇందాక అన్న చెప్పినట్టు ఆ, ఎప్పుడైతే దేవుడు ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరి పాపం ఆయన మీద వేసుకున్నప్పుడు దేవుడు దేవుడు ఏ విధంగా అయితే ఆయన చేయి విడిచి ఉన్నాడో ఆ సేమ్ అదే విధంగా ఆ, ఎ- ఎప్పుడైతే మన పాపాలన్నీ ఆయన మీద పడ్డాయో అప్పుడు ఆయన ఆయన ఆ, ఏమంటారు, నేను దాహం దప్పికగొని ఉన్నాను అని చెప్పి ఆ మాటను చెప్తూ ఉన్నారనమాట. అయితే ఆ, మ- మనం మన స్థానంలో ఆయన ఆ, ఆ- ఆ సిలువలో ఆ, మన స్థానంలో ఆయన మరణం పొందినప్పుడు, లేకపోతే ఆ, ఆ సిన్ యొక్క కాన్సిక్వెన్సెస్ అన్నీ ఆయన ఫేస్ చేస్తూ మనకి నిత్య జీవము అనే జీవజలాన్ని ఇస్తా ఉన్నారు. అంటే మన స్పిరిచువల్ థర్స్ట్ అనేది దాన్ని ఆయన ఫుల్ఫిల్ చేస్తూ ఉన్నారనమాట. దీని నుంచి మనం అంటే ఈ వర్డ్ ద్వారా మనం ఏం అప్లై చేసుకోగలుగుతాం మన జీవితంలో అంటే, ఒకటి ఆ, అక్కడ దేవుడు ముందున్న ప్రాఫెసెస్ అన్నీ కూడా నెరవే నెరవేర్చారు. సో అదే గాడ్ని మనం కలిగి ఉందాం. ఆయన మనకేదైతే వాగ్దానాలు ఇచ్చారో ఆ వాగ్దానాలు వాగ్దానాలను ఆయన నెరవేర్చగల సమర్థుడని మన జీవితాలలో కూడా మనం నమ్మాల. ఆయన మన జీవితంలో ఆయన ఏవైతే ప్రామిసెస్ చేస్తున్నారో అవి ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేస్తాడని మనం నమ్మగలుగుతాం. ఈ అన్- అన్న హోప్ మనకి ఈ వ- ఈ- ఈ వర్స్ ద్వారా మనం తెలుసుకోగలుగుతాం. అదేవిధంగా ఇక్కడ దేవుడు మన మనం అందరము నశించిపోతున్న పో- పోతూ ఉన్నామని చెప్పి ఆ బర్డెన్తో, దేవుడు ఇచ్చిన బర్డెన్తో ఆయన ఇక్కడికి వచ్చి వచ్చి మన కోసము సబ్స్టిట్యూషన్గా ఆయన ఇక్కడ బలి అయ్యారు. సేమ్ అదే విధంగా మన చుట్టుపక్కల ఉన్న నశించిపోతున్న ఆత్మల పట్ల మనం కూడా అదే దాహము కలిగి ఉండాలి. ఆ, ఏదో మనం ఎక్కడికో వెళ్ళి ఆ, చెప్పేయాలి అన్నట్లు ఏం కాదు, కానీ కనీసం మన పక్కన ఉన్న వాళ్ళతో, మన ఫ్రెండ్స్తోనైనా కనీసము మనం గాస్పల్ని షేర్ చే షేర్ చేయాలి. సేమ్ దేవుడు ఏ బర్డెన్ అయితే కలిగి ఉన్నాడో అదే బర్డెన్ని మనం కూడా కలిగి ఉండాలని నేను ఈ చిన్న వర్స్తో చెప్పాలని ఆశపడుతున్నాను. ఇచ్చిన ఈ యొక్క అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు.